శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ సీతారాముల కళ్యాణం. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. భయమేల రామాకు భద్రాద్రి రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. వరుడిని వధువుని అలంకరించుట, బాసికాలు కట్టుట. బాసికం. బాసికాలు అర్ధచంద్రాకారం, త్రిభుజాకారం లేదా చతురస్రాకారంలో ఉంటాయి. నుదుట భాగాన బ్రహ్మ కొలువు ఉంటాడని, ఎంతో పవిత్రమైన భూమధ్య స్థానంలో ఇతరుల దృష్టి సోకడం మంచిది కాదని బాసికం ధరింపచేస్తారు. వివాహ సమయంలో వధూవరులని అందంగా అలంకరిస్తారు. వచ్చిన అతిథులు, బంధువులు వారి అలంకరణను చూసినప్పుడు వారిపై ఎవరి కన్ను దృష్టి పడకుండా రక్షణగా ఉండాలని బ్రహ్మ కొలువున్న ఈ స్థానంలో బాసికాన్ని కడతారు. అందుకే మన పెద్దలు ఈ స్థానంలో బొట్టు పెట్టుకోమని చెబుతారు. కరుణించరా మమ్ము కళ్యాణ రామ, జాగేలరా నీకు జానకి రామ, పాలింపరావయ్య పట్టాభిరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై భక్తవత్సల భగవాన్ की జై, రాజా సీతారామ మహాప్రభు की జై, వైకుంఠరామ की జై. శ్రీరామనవమి రోజున ఊరూరా వాడవాడలా శ్రీ సీతారాముల కళ్యాణం జరుపుతారు. శ్రీ సీతారాముల పెళ్లికి అందరూ పెద్దలే. శ్రీ సీతారాముల కళ్యాణం ప్రతి ఒక్కరూ వారి ఇంటిలోని కళ్యాణమే అనుకుని ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఆ కళ్యాణం అంతటా అందరూ శ్రీ సీతారాముల మూర్తులను ఉంచి జరిపిస్తారు. కానీ మనం శ్రీరామనామంతో వేసిన మూర్తులను ఉంచి శ్రీ సీతారాముల కళ్యాణ ఘట్టాలలో కంకణాల నుండి తాళిబొట్టు, తలంబ్రాల వరకు అన్నీ శ్రీరామనామంతో తిలకిస్తూ ఆ ఘట్టములలోని వివరణ తెలుసుకుందాం. ముందుగా సభా ప్రార్థన చేసి సభలో ఉన్న పెద్దలైన వారికి, వేదవేత్తులైన వారికి నమస్కరించి కళ్యాణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుతూ వినాయక పూజను చేస్తారు. వైష్ణవులు ఎటువంటి విఘ్నములు కలగకుండా విఘ్నాధిపతి అయిన విశ్వక్సేనుడిని పూజిస్తారు. ఈ విశ్వక్సేనుడు అంటే విశ్వానికి సేనాపతి. విశ్వక్సేనుడు విష్ణుమూర్తిలానే శంఖ చక్ర గదా కలిగి చూపుడు వేలును పైకి చూపిస్తూ ఉంటాడు. విశ్వక్సేనుడిని దర్భలతో చేసిన కూర్చెను పెట్టి పూజ చేస్తారు. రక్షాబంధనం. వివాహం పూర్తి అయ్యే పర్యంతము రక్షణగా ఉండాలని కోరుతూ కంకణం పూజ చేసి అనంతరం శ్రీరామచంద్రుని కుడి చేతికి, సీతమ్మవారి ఎడమ చేతికి కంకణాలను కడతారు.
పుణ్యావాచనం. స్థలము, ద్రవ్యములు, దేహము ఆత్మశుద్ధి కొరకు చేసే కార్యక్రమము. ఒక కలసను ఏర్పాటు చేసి ఆ కలసలో పుండరీకాక్షుణ్ణి, కలసరక్షణకై సుదర్శనమూర్తిని ఆవాహనం చేసి వేదమంత్రములతో అభిమంత్రించగా ఆ కలసలో ఉన్న జలం పవిత్రమవుతుంది. ఆ జలమును మంటపము పైన భక్తులపైన ప్రోక్షిస్తారు. తదనంతరము శాకున మంత్రాలు పఠిస్తారు. మంచి ఎదురు ఉండాలని, మంచి జరగాలని, మంచి భార్య లభించాలని చెప్పే మంత్రాలు ఇవి. కన్యావరణం. పెండ్లి కుమార్తెను వెతుకుటకై నలుగురు బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చి నాలుగు దిక్కులకు పంపుతారు. యజ్ఞోపవీతం. వివాహ నిమిత్తం మామగారు పెండ్లి కుమారునికి బంగారు యజ్ఞోపవీతం ధరింపజేస్తారు. బ్రహ్మచారిగా ఉన్న నీవు గృహస్థాశ్రమం స్వీకరించి నిత్యకర్మానుష్ఠానం చేయుట కొరకు మామగారు ధరింపజేసేది ఇది. ఇంతవరకు శ్రీ సీతారాములు ఇద్దరూ ఒకే వేదికపై ఉన్న తెలుగువారి ఇంటి వివాహ వేడుకలలో వధువుచే గౌరీ పూజ చేయించి మేనమామలు బుట్టలో తీసుకువచ్చి ఎలా వరుడికి వధువుకు మధ్యన తెరచాపు అడ్డుపెట్టి వరుడి ఎదురుగా వధువును కూర్చుండబెడతారో అలా సీతమ్మను కూర్చోబెడతారు. ఇలా bhadhrachalam లో సీతమ్మ వారిని నాలుగు దిక్కులకు భక్తులకు చూపిస్తూ ప్రదక్షిణ దిశగా తీసుకుని వచ్చి రాముల వారి ఎదురుగా కూర్చోబెడతారు. గౌరీ పూజ ప్రాశస్తం. ఈ గౌరీదేవిని పెళ్లికి ముందు రుక్మిణీదేవి కూడా పూజించింది. పార్వతీదేవి మాంగళ్య బలం చాలా గొప్పది. తన మాంగళ్య బలంతోనే క్షీరసాగర మదనంలో వెలువడిన కాలకూట విషాన్ని తన పతి శివుడు మింగుతున్నా వారించలేదు. బ్రహ్మ విష్ణువులు కూడా సాహసించని ఆ విషాన్ని శివుడు మింగి గరళకంఠుడు, నీలకంఠుడు అన్న పేరు పొందాడే కాని ఆయనకు ఏమీ జరగలేదు. అందువల్ల ఆ మాంగళ్య బలం ఉండాలని కాబోయే దంపతులు గౌరీశంకరుల ఆశీర్వాదంతో ఆ ఆది దంపతుల్లాగా ఉండాలని వివాహానికి ముందర గౌరీ పూజ చేయిస్తారు. శ్రీరామచంద్రుల వారి సీతమ్మ వారి ప్రవరలు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినే వాసిష్ఠ ఐంద్ర ప్రమద ఆభరద్వసుత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ సగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్య అంతరహితాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమదిక్ష్వాకువంశోద్భవస్య రఘుమహారాజవర్మణో నప్త్రే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినే వాసిష్ఠ ఐంద్ర ప్రమద ఆభరద్వసుత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ సగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్య అంతరహితాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమద్విక్ష్వాకు వంశోద్భవస్య అజమహారాజవర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినే వాసిష్ఠ ఐంద్ర ప్రమద ఆభ్రద్వసత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ సగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్య అంతరహితాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమదిక్ష్వాకు వంశోద్భవస్య దశరథ మహారాజవర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినే వాసిష్ఠ ఐంద్ర ప్రమద ఆభరద్వసత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ సగోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్య అంతరహితాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమదిక్ష్వాకు వంశోద్భవాయ సాక్షాన్ నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినీం ఆంగీరసాయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయికాం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం నిమివంశోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినీం ఆంగిరసాయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయికాం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం నిమివంశోద్భవస్య హ్రస్వరోమ మహారాజవర్మణః పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినీం ఆంగిరసాయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయికాం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం నిమివంశోద్భవస్య శ్రీరధ్వజ జనక మహారాజవర్మణ పుత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయినీం ఆంగిరసాయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయికాం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం నిమివంశోద్భవాం సాక్షాల్ లక్ష్మీ స్వరూపిణీం శ్రీ సీతాదేవీ నామ్నీం కన్యాం లోక సంరక్షణార్థం వృణీమహే వృణీధ్వం తస్మై దాపయిష్యామి.
మహాసంకల్పం. సృష్టి ఆది నుండి ఈ రోజు వరకు గల కాలాన్ని, సమస్త లోకాలని, పర్వతాలని, నదులని, సముద్రాలని తెలుపుతూ చేసే గొప్ప దైవ సంకల్పం మహాసంకల్పం. ఇది వివాహ, యజ్ఞ, యాగాది క్రతువులు, ప్రతిష్టలు మొదలగు వాటిలో మాత్రమే చెబుతారు. పాద ప్రక్షాళన. వరుడిని శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి తనకన్నా చిన్నవాడైనను పాద ప్రక్షాళన చేస్తారు. మధుపర్కపాసన. తేనె, పెరుగు కలిపిన మిశ్రమ పదార్థాన్ని వరుడికి వివాహ సమయంలో తినిపిస్తారు. అది శక్తినిచ్చి శరీరంలో ఎటువంటి సమస్యలు రాకుండుటకై మధుపర్కపాసన చేయిస్తారు. దానము ధర్మము అన్నారు. దానము ఎవరు చేస్తున్నారో పుచ్చుకునేవారి కాళ్ళు కడిగి దానం చెయ్యాలి. ఇక్కడ చేస్తున్నది కన్యాదానం. వరుడు సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి. కన్యాదానం. గుమ్మడి పండు, కొబ్బరి బోండం, అరటి పండ్ల అత్తలం, గంధం చెక్క, రవికెల వస్త్రం పెట్టి కన్యాదానం చేయుట. గుమ్మడి పండు లాంటి బిడ్డలు కలగాలని కొబ్బరి బోండం కలిమిలేమికి చిహ్నంగాను, అరటి పండ్ల అత్తలం దీనికే అమృత ఫలమని పేరు. ఇవి ఒకదానికి ఒకటి దగ్గరగా ఎలా ఉంటాయో అలా ఒకరినొకరు హత్తుకొని ఉండాలని, గంధం చెక్క ఇది ఏ విధంగా సువాసనను కలుగజేస్తుందో అదేవిధంగా దంపతుల కీర్తి ప్రతిష్టలు నాలుగు దిశలకు వ్యాప్తి చెందాలని, వస్త్రం ఆయుర్దాయానికి చిహ్నం. వీరు ఆయుర్దాయంతో ఉండాలని పెండ్లి కుమార్తె చేతులు పట్టుకొని సువర్ణ సంపన్నురాలైన ఈ కన్యను విష్ణు స్వరూపుడవైన నీకు ఇస్తున్నానని వరుడి చేతులలో ఉంచి కన్యాదానం చేస్తారు. ఇయం సీతా మమ సుత సహధర్మచరీ తవ ప్రతీచ్య చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణిన పతివ్రతా మహాభాగా ఛాయే వానుగతా సదా. ఈమె నా కూతురు సీత. rama, ఈమెను నీ ధర్మపత్నిగా స్వీకరింపుము. ఈమె మహాపతివ్రత, కష్టసుఖములలో నీడవలే ఎల్లవేళలా నిన్ను అనుసరించుచుండును అని జనక మహారాజు మంత్రపూతమైన జలమును వదులుచు కన్యాదానము చేసెను. సుముహూర్తం. జీలకర్ర బెల్లం కలిపిన మిశ్రమాన్ని పెట్టుట. వధూవరుల మధ్య ఒక తెరని ఉంచి ఇద్దరూ ఒకరి శిరస్సుపై ఒకరు బ్రహ్మరంధ్రం ఉండు స్థానంలో జీలకర్ర బెల్లం ఉంచడం వలన ఒక శక్తి ఏర్పడుతుందట. ఆ శక్తి బ్రహ్మరంధ్రాన్ని కూడా తెరిపిస్తుందట. శుభం, సంపద, సుఖం, సౌభాగ్యం, శాశ్వతమైన ఆనందం కలిగి జీలకర్ర బెల్లం కలిసిపోయినట్టు వీరి బంధం కలిసిపోవాలని చెప్పి ఒకరి భ్రుకుటిని మరొకరు రెండు కనుబొమల మధ్య ఉన్న స్థానాన్ని చూడమని చెప్పి వారి మధ్య ఉన్న తెరని తొలగిస్తారు. ఇలా ఒకరినొకరు చూసుకునే ఘట్టాన్ని సమీక్షణం అంటారు. అలా వధూవరులు తొలిచూపు స్పర్శ వలన ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలిగి వేర్వేరు వ్యక్తిత్వాలు కలిగిన వారైనప్పటికీ ఇద్దరూ ఏకమై పరస్పర జీవశక్తుల ఆకర్షణకు తోడ్పడి ఎటువంటి సమస్యనైనా కలిసి పరిష్కరించుకునే మనసు సంకల్పం కలుగుతుంది. ఇలా ఏర్పడిన బంధం జీవితకాలం నిలుస్తుంది. యోక్త్రం అంటే దర్భలతో అల్లిన తాడు. గర్భస్థ దోషాలు తొలగటానికి వివాహ సమయంలో వరుడు దీనిని వధువు నడుము చుట్టూ చుట్టి ముడివేస్తాడు. ఉత్తమమైన మనస్సును, యోగ్యమైన సంతానాన్ని, అధికమైన సౌభాగ్యాన్ని, సుందరమైన తనువును ధరించి అగ్నికార్యాలలో నాకు సహచరిణివై ఉండమని ఈ జీవిత యజ్ఞమనే మంగళ కార్యాచరణ నిమిత్తమై వధువు నడుముకు ఈ తాడును కడతాడు వరుడు. నూతన వస్త్రముల సమర్పణ. వీటినే మధుపర్కాలు అని అంటారు. మాంగళ్యధారణ. మంగళసూత్రములను పూజించి సీతమ్మ వారికి ధరింపజేస్తారు. మాంగళ్య పూజలో రెండు సూత్రాలను ఉంచి పూజ చేస్తారు. ఇక్కడ సీతమ్మ వారికి మూడు సూత్రాలు ఉంటాయి. పుట్టినింటి వారు జనక మహారాజు చేయించినది ఒకటి, మెట్టినింటి వారు దశరథ మహారాజు చేయించినది ఒకటి, శ్రీరామ భక్తుడు శ్రీరామదాసు చేయించినది ఒకటి. మాంగళ్యతంతు నానేనా జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి తే రామః సీతే మాం రక్షతం యువాం. వరమాల. గులాబీలు ఇతర సువాసనలు కలిగిన పూలతోనూ కర్పూరంతో చేసిన దండలను ఒకరి మెడలో ఒకరు వేసుకుంటూ ప్రేమ అభిమానాన్ని వ్యక్తపరుస్తూ ఒకరి పట్ల ఒకరు గౌరవించుకుంటూ కలిసి జీవిద్దామని దండలను మార్చుకుంటారు. తలంబ్రాలు అంటే తలపై నుండి జాలు వారేవి. సిరి సంపదలు కూడా అలా జాలు వారాలని తలంబ్రాలను పోయిస్తారు. తలంబ్రాల వేడుకలో మొదటగా కొబ్బరి కురిడీలలో నిండుగా అక్షతలను వేసి పాలతో ప్రోక్షించి గోవులను స్మరించి దానం పుణ్యం చేయాలని, శాంతి పుష్టి తుష్టి వృద్ధి కలగాలని, విఘ్నాలు తొలగి ఆయుష్ ఆరోగ్యం క్షేమం మంగళం కలిగి సత్కర్మలు వృద్ధి చెంది నక్షత్రాలు సోముని వల్ల దాంపత్యం సజావుగా సాగి సుఖశాంతులు కలగాలని మొదట వరుడు వధువు శిరస్సు పైన పోస్తాడు. రెండవసారి నీ వలన సత్సంతాన వృద్ధి కలిగి పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని వరుడి శిరస్సు పైన వధువు పోస్తుంది. మూడవసారి ధనధాన్య వృద్ధి కలగాలని యజ్ఞయాగాది క్రతువులయందు సహకరించాలని వధువు శిరస్సు పైన వరుడు పోస్తాడు. అన్యోన్య దాంపత్యం శ్రేయస్సు ఉండాలని ఒకేసారి ఇద్దరూ కలిసి ఒకరిపై ఒకరు పోసుకుంటారు తలంబ్రాలను. జగమంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని శ్రీ సీతారాముల శిరస్సులపైన తలంబ్రాలను పోస్తారు. ఆ తరువాత దాంపత్య బంధం ఆజన్మాంతం వర్ధిల్లాలని వారి కొంగులను ముడివేస్తారు. దీనినే బ్రహ్మముడి అంటారు. సీతారాములకు బ్రహ్మగారైన వశిష్ఠుల వారు వేసిన గొప్ప ముడి ఈ బ్రహ్మముడి.
అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః, జానకీవల్లభాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, విశ్వామిత్రప్రియాయ నమః, దాంతాయ నమః, శరణత్రాణ తత్పరాయ నమః, వాలిప్రమదనాయ నమః, వాగ్మినే నమః, సత్యవాచాయ నమః, సత్యవిక్రమాయ నమః, సత్యవ్రతాయ నమః, వ్రతధరాయ నమః, సదా హనుమదాశ్రితాయ నమః, కౌసలేయాయ నమః, కరద్వసినే నమః, విరాధవత పండితాయ నమః, విభీషణ పరిత్రాతాయ నమః, హరకోదండ కండనాయ నమః, సప్తతాళ ప్రభత్యే నమః, దశగ్రీవ శిరోహరాయ నమః, జామదగ్న మహాదర్పదళనాయ నమః, తాటకాంతకాయ నమః, వేదాంతసారాయ నమః, వేదాత్మనే నమః, భవరోగస్య భేషజాయ నమః, దూషణ త్రిశిరోహంత్రే నమః, త్రిమూర్తియే నమః, త్రిగుణాత్మకాయ నమః, త్రివిక్రమాయ నమః, త్రిలోకాత్మనే నమః, పుణ్యచారిత్రకీర్తయ నమః, త్రిలోకరక్షకాయ నమః, ధన్వినే నమః, దండకారణ్యవర్తనాయ నమః, అహల్యా శాపశమనాయ నమః, పితృభక్తాయ నమః, వరప్రదాయ నమః, జితేంద్రియాయ నమః, జితక్రోధాయ నమః, జితామిత్రాయ నమః, జగద్గురువే నమః, వృక్షవానర సంఘాతాయ నమః, చిత్రకూట సమాశ్రయాయ నమః, జయంతత్రాణవరదాయ నమః, సుమిత్రాపుత్ర సేవితాయ నమః, సర్వదేవాదిదేవాయ నమః, మృతవానర జీవనాయ నమః, మాయామారీచహంత్రే నమః, మహాదేవే నమః, మహాభుజాయ నమః, సర్వదేవస్తుతాయ నమః, సౌమ్యై నమః, బ్రహ్మణ్యాయ నమః, మునిసంస్థాయ నమః, మహాయోగినే నమః, మహోదరాయ నమః, సుగ్రీవేప్సితరాజ్యదాయ నమః, సర్వపుణ్యాధికపిలినే నమః, స్మృత సర్వోఘనాశనాయ నమః, ఆదిపురుషాయ నమః, పరమపురుషాయ నమః, మహాపురుషాయ నమః, పుణ్యోదయాయ నమః, దయాసారాయ నమః, పురుషోత్తమాయ నమః, స్మితవక్తాయ నమః, అమితభాషిణే నమః, పూర్వభాషిణే నమః, రాఘవాయ నమః, అనంతగుణగంభీరాయ నమః, ధీరోదాత్తగుణోత్తమాయ నమః, మాయామానుషచరిత్రాయ నమః, మహాదేవాదిపూజితాయ నమః, సేతుకృతే నమః, జితవారాసియే నమః, సర్వతీర్థమయాయ నమః, హరయే నమః, శ్యామాంగాయ నమః, సుందరాయ నమః, సూరాయ నమః, పీతవాసనే నమః, ధనుర్ధరాయ నమః, సర్వయజ్ఞాధిపాయ నమః, యజ్ఞినే నమః, జరామరణవర్జితాయ నమః, విభీషణ ప్రతిష్టాత్రే నమః, సర్వావగుణవర్జితాయ నమః, పరమాత్మనే నమః, పరస్మై బ్రహ్మణే నమః, సచ్చిదానందాయ నమః, పరస్మై జ్యోతిషాయ నమః, పరస్మై ధామ్నే నమః, పరాకాశాయ నమః, పరాత్పరాయ నమః, పారేశాయ నమః, పారగాయ నమః, పారాయ నమః, సర్వదేవాత్మకాయ నమః, ఓం పరస్మై నమః. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, సురభ్యాయ నమః, పరమాత్మికాయ నమః, వాచ్యాయ నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శుచ్యాయ నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయాయ నమః, లక్ష్మ్యై నమః, నిత్యపుష్టాయ నమః, విభావర్యై నమః, ఆదిత్యాయ నమః, దిత్యాయ నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధారిణ్యాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షాయ నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధ్యై నమః, అనఘాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రాయ నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మక్షయ నమః, పద్మసుందర్యై నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యై నమః, పద్మిన్యై నమః, పద్మగంధిన్యై నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖ్యై నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్రసహోదర్యై నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, ఆహ్లాదజనన్యై నమః, పుష్ట్యాయ నమః, శివాయ నమః, శివకర్యై నమః, సత్యాయ నమః, విమలాయ నమః, విశ్వజనన్యై నమః, పుష్ట్యై నమః, దారిద్ర్యనాశిన్యై నమః, ప్రీతిపుష్కరిణ్యై నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రియై నమః, భాస్కర్యై నమః, బిల్వనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్విన్యై నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యై నమః, హేమమాలిన్యై నమః, ధనధాన్యకర్యై నమః, సిద్ధ్యై నమః, శ్రేణసౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, నృపవేష్మగతానందాయ నమః, వరలక్ష్మ్యై నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాదేవ్యై నమః, విష్ణువక్షస్థలస్థితే నమః, విష్ణుపత్న్యై నమః, ప్రసన్నాక్షాయ నమః, నారాయణ సమశ్రితాయ నమః, దారిద్ర్యదంసిన్యై నమః, దేవ్యై నమః, సర్వోపదవవారిణ్యై నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః.
దశాంగం బహులోపేతం సుగంధం మనోహరం రూపం గృహాణ దేవేశ సర్వదేవ నమస్కృత రూపమాగ్రాపయామి. మృతాప్తవర్తి సంయుక్తం వస్త్రాయ దీపం గృహాణ దేవేశ త్రైలోక్యం చతురాపః. శ్రీరామచంద్ర ప్రత్యక్ష దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
మంగళకోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వరాచార్య సత్కృపాయాస్తు మంగళం. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాన్ని భవంతు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
ఛత్రం ఆచ్ఛాదయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, సమస్త రాజోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. ఏతత్ఫలం శ్రీ సీతారామార్పణమస్తు. సీతారాం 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 జై సీతారాం. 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 జై sriRam, జై శ్రీ సీతారామచంద్ర ప్రభుకి జై.